హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే మనకి ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. మన రాజమండ్రి రాజానగరం ఎన్హెచ్ సిక్స్టీన్ అనుకుని శ్రీరామ ఆటో మాల్ అనేది దాంట్లో ఆక్షన్ అనేది జరుగుతుంది. మీరు ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈరోజు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. పార్టిసిపేట్ చేయగలిగితే మనకి నచ్చిన వెహికల్ అనేది మనకి ఆక్షన్లో పెట్టడం దొరకడం అనేది జరుగుతుంది. ఇది గమనించగలరు. అయితే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి మాత్రం కంపల్సరీ రెండు ప్రూఫ్లు అనేది సబ్మిట్ చేయాలి. తర్వాత డౌన్ పేమెంట్ చేయాలి. అలాగే ప్రవేశ రుసుము కూడా కంపల్సరీ అనమాట. ఇది గమనించగలరు అనమాట. అదే ఎవరైనా సరే చూడడానికి అనేవారికి ఈరోజు ప్రవేశం లేదు. ఎందుకంటే ఆక్షన్ పెట్టిన రోజు ప్రతిరోజు కూడా మనకి విజిటర్స్కి ప్రవేశం ఉండదు. సెక్యూరిటీ గార్డ్స్ ఆపేస్తారు అన్నమాట. ఇది గమనించగలరు. ఎందుకంటే చాలామంది అక్కడ వెళ్ళి చూడడానికి వెళ్ళేటప్పుడు తెలియక వెళ్తున్నారు. అయితే అక్కడ సెక్యూరిటీ గేట్స్ అనేది ఆపేయడం అనేది జరుగుతుంది. అది గమనించగలరు. అందుకనే చెప్పడం అవగాహన కొరకు చెప్పడం జరుగుతుంది అనమాట. అయితే చూడండి, ఈరోజు మనకి ఆక్షన్లో వందకు పైగా బళ్ళు ఆక్షన్లో పెట్టడం జరుగుతుంది. ప్రతి వెహికల్ కూడా మీకు ఆక్షన్లో పెట్టే ముందు మీకు యాడ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఇది గమనించగలరు. ప్రతి వెహికల్కి ఏమున్నాయి ఏమి లేనిది కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అక్కడ మనకి శ్రీరామ ఆటోమాల్ ఏజెంట్లు అనేది అక్కడ అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే వెహికల్ తీసుకున్న వారికి అక్కడ క్యాష్ అయితే అక్కడే మొత్తం అంతా క్లియర్ అయిపోద్ది. అదే ఫైనాన్స్ కూడా అక్కడే మనకి కంటిన్యూ అనేది చేసుకోవచ్చు. దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. శ్రీ మన శ్రీరామ ఫైనాన్స్లో ఫైనాన్స్ అనేది చేయడం జరుగుతుంది. వెహికల్ అనేది మీరు తెచ్చుకోవచ్చు ఈజీగానే, పర్వాలేదు. అదేవిధంగా డౌన్ పేమెంట్ విషయంలో అయితే ఎవరైతే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసిన వారు డౌన్ పేమెంట్ పే చేస్తారు కదా, అది మాత్రం అకౌంట్లో పడడం జరుగుతుంది. ఇది కూడా గమనించగలరు అనమాట. చూడండి, బళ్ళు ప్రతి బండికి కూడా రికార్డు ఏదైతే ఉందో వాళ్ళ ప్రతిదీ కూడా ముందు యాడ్ అనేది చెప్పడం జరుగుతుంది. ఎవరైతే ఆసక్తి గలగా ఆసక్తిగా ఉన్నారో వారు మాత్రమే ఇది విజిట్ చేసి తీసుకుంటారని గమ గమనార్హం అనమాట. చూడండి, వెహికల్ ప్రతిదీ కూడా మనకు అందుబాటులో ఉంటుంది. Okay, see you tomorrow, bye friends.